ఉప్పల్ బాలుకి వంద రూపాయలు ఇచ్చి కూరగాయలు కొనుక్కరమ్మంటే అవేవో చెప్తున్నాడు గలీజ్ గలీజ్ మాటలు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఆయన కొంట చేయడం రాదు, ఏం రాదు. ఇప్పుడు నీకు కూడా నేను వంద రూపాయలు ఇస్తా, ఎవరు బాగా కొంటారు కూరగాయలు, వంద రూపాయలు ఎవరు ఎక్కువ కూరగాయలు కొంటారు, ఎవరు మంచివి కొంటారు అనేది టాస్క్ ఇప్పుడు. సో ఇప్పుడు ఉప్పల్ బాలు దగ్గర మనం పోయి ఫస్ట్ ఉప్పల్ బాలుతో నేను కొనిపించేసి
స్టార్ట్ చేద్దామా?
రారా, మా ఇంట్లో ఇవ్వలేరు, మా ఇంట్లో ఇవ్వలేరు. ఏంటి ఎక్కడ వెళ్దాం?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను.
వంద రూపాయలతో షాపింగ్ చేయాలన్నమాట.
ఓ ఇక్కడ వంద రూపాయలతో షాపింగ్ ఎలా చేస్తాం? నా రేట్ వంద రూపాయలు కాదమ్మా.
రేట్ ఎంత?
నా రేట్ ఐదు వేలు. వంద రూపాయలు రాను నేను.
ఏయ్, నువ్వేమన్నా టైటానిక్ హీరోయిన్ అనుకుంటున్నావా?
కూరగాయలు వంద రూపాయలకి ఏమొస్తాయి? ఓ మీ గాడ్, చూడకు రాలా.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో
నైట్ రా, నైట్ రా.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
వేలుకో నాయక, నీ గుండెల్లో చేరుకుంటారా? ఏ మస్తున్నావురా నువ్వు కండలు రాజా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఒరే ఆ వీడియో పంపించురా, నా నెంబర్ చెప్తా. ఒరే ఆ వీడియో పంపి నా నెంబర్ చెప్తా. నిన్ను నేనేం చేస్తారా నాయన?
ఇదిగో కొంచెం కోఆపరేట్ చేయి ప్లీజ్. ఒక్క ముద్ద.
Nine double zero nine double zero double zero nine three one.
So చూసారు కదా ఫ్రెండ్స్, హండ్రెడ్ రూపీస్ ఇచ్చి హండ్రెడ్ రూపీస్ లో ఈరోజు వంట చేయాలని చెప్పినాం అనమాట. సరే, ఏం కూరగాయలు తీసుకుంటావు?
వంకాయలు అయితే ఎక్కువ వస్తాయంట, బీరకాయలు తక్కువ వస్తాయంట. వంకాయలే తీసుకుంటా.
ఇప్పుడు నేను నీకు ఇచ్చింది వంద రూపాయలు, అందులో నువ్వేం తీసుకుంటావు?
వంద రూపాయల పువ్వు కూడా రావట్లేదు తల్లి. పువ్వు ఎంత అంకుల్? అరవై రూపాయలు ఒక పువ్వు వస్తుంది. పువ్వు ఏదో సరిపోతుంది నాకు? బీరకాయలు తినాలి, బలం బాగుంటది. చూడండి ఫ్రెండ్స్.
ఎందుకంటే చిక్కుడుకాయ క్యారెట్ కూడా ఉన్నాయి కదా.
ఓ అరటి పళ్ళు కూడా ఉన్నాయి. అరటి పళ్ళు క్యారెట్ ఒక క్యారెట్ అంకుల్. ఆ పెద్ద సైజా చిన్న సైజులా?
ఇప్పుడు ఏం కూర వండబోతున్నావు?
నేను క్యారెట్ వండుతా, మునక్కాయ వండుతా, రెండు.
క్యారెట్ మునక్కాయ రెండు కలిపి
వండితే బాగా బలం వస్తుంది.
ఓకే, అంటే వేరే ఏదైనా బలం రాదా?
లేదు, ఇవి మహా ఇవి పెడితేనే ఇప్పుడు టేస్ట్. ఇవి ప్రస్తుతానికి ఇవే వాడతా. ఈ టమాటాలు అంటే తిని తిని బోరు కొట్టింది కాబట్టి this is మునక్కాయలు క్యారెట్ వండుతా.
మునక్కాయ క్యారెట్, దాని పేరేంటిది? మునక్కాయ క్యారెట్ కూర పేరు?
మునక్కాయలో క్యారెట్ వేసి క్యారెట్ లో మునక్కాయ వేసిన పులుసు సారు.
సార్ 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 ఏంటి సార్ అది?
పులుసు సారు.
పులుసు సారు. పులుసు సారు చేసిన ఓకే, ఇంకేమొద్దా?
కొత్తగా డిఫరెన్స్ గా.
రెండేనా?
చింతపండు కావాలి కేజీ.
చింతపండా? చింతపండు ఎందుకు?
దీని రసంలో పోయాలి కదా, పిసికి పిసికి.
ఇప్పుడు రసం కోసం.
రసం కోసం పిసకాలి, పిసికి దీనిలో పోస్తా కాబట్టి చింతపండు పులుపు కంపల్సరీ కావాలి.
ఇప్పుడు నేను ఇచ్చిన వంద రూపాయలలో నువ్వు ఇవి అవి రెండు తీసుకో మరి.
ఆ రెండు తీసుకుంటా.
సరే, ఇప్పుడు బార్గింగ్ చేస్తుంది ఎట్లా చేస్తుంది చూద్దాం.
అంకుల్ ఇవి ఎంతకి ఇస్తావు? వందకు. యాభైకి ఎన్ని ఇస్తావు?
వందకు ఏ యాభై రూపాయలకు ఐదు ఇవ్వు, మాకే ఇస్తే అయితే మరి.
అరుస్తున్నాడు భయ్యుడు.
ఏంది నువ్వు ఉన్నది ఎంత రేటు కొన్నావు ఇది? ఈ అంకుల్ దండం పెడతా.
రెచ్చిపోతే కుదరదు అమ్మా, రిక్వెస్ట్ రిక్వెస్ట్ కావాలి. ప్లీజ్
అంకుల్ దండం పెడతా. ఇవ్వట్లేడే.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మీ ఇష్టం ఇక అది. నేను వంద రూపాయలు ఇచ్చినా మీకు ఇప్పుడు కూరగాయలు ఏమేం కావాలో అవన్నీ కొనాలి. ఇవ్వట్లేదో నాకు చెప్తే నేనేం చేస్తా?
వందకు నెత్తి కొట్టు ఒకటి తీసుకుంటా వంద రూపాయలకు. కొన్ని కొన్ని అన్ని వస్తాయంటే నాకు కావాల్సిన అన్ని రకాలు. వంద కొట్టేసి అంకుల్ క్యారెట్ ఇంకోటి ఇయ్యవా?
ఇప్పుడు ఇంట్లోకి టమాటా వేయవు, ఉల్లిగడ్డ వేయవు, పచ్చిమిర్చి వేయవు, ఏమి వేయవా?
వేస్తా రెండు టమాటాలు.
మరి అవన్నీ ఎవరు తీసుకోవాలి?
అంకుల్ రెండు రెండు టమాటాలు అడుక్కుంటా సార్లు, క్యారెట్ క్యారెట్ ఆడుకుంటా.
మొత్తం అడుక్కుంటుందంట ఉప్పల్ బాలు.
అడుక్కు తిరు.
ఏం చేస్తాం, అడుక్కోవాలి తప్పదు కదా. రెండు అంకుల్ చాలు. ఏ ఊక నువ్వు మరీ చెప్తావు. ఏ ఏప్ప క్యారెట్ నీ సైజు ఉంది ఇది, నీ సైజు ఉంది ఇది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.